Nadimpalli channel వీక్షకులకు, నిర్వాహకులు ప్రభాకర్ గారికి నమస్కారం. ఇవాళ మనం మార్గశిర మాసం గురించి చెప్పుకుందాం. మార్గశిర మాసం అంటే మహావిష్ణువుకు అత్యంత ప్రీతికరమైన నెల. కార్తీక మాసంలో మాదిరిగానే మార్గశిర మాసంలో కూడా పండగలు, పర్వదినాలు ఎక్కువే. దాదాపు ప్రతి రెండు రోజులకు ఒకసారి ఏదో ఒక పర్వదినం ఉంటుంది. మార్గశిరం శ్రీ మహావిష్ణువుకు ఇష్టమైన నెల. శ్రీ వైష్ణవులు ఈ నెలంతా విష్ణువుకు పూజలు చేస్తారు. మరో ముఖ్య విశేషం ఏమిటంటే ధనుర్మాసం కూడా ఈ నెల మధ్యలోంచే ప్రారంభమవుతుంది. సంక్రాంతి వరకు ధనుర్మాసం ఉంటుంది. శ్రీ మహావిష్ణువు భక్తురాలు గోదాదేవి ఆ దేవదేవునిపై అంటే శ్రీరంగనాథునిపై తిరుప్పావై పేరుతో పాసురాలు రచించి ఆలయాలలో ఆలపించింది. వైష్ణవ ఆలయాలలో అంటే లక్ష్మీనారాయణుడు లేదా శ్రీ వెంకటేశ్వర స్వామి లేదా లక్ష్మీ నరసింహస్వామి ఆలయాల్లో విష్ణువుకు విశేషంగా పూజలు చేస్తారు. కొన్ని ఆలయాల్లో బ్రహ్మోత్సవాలు కూడా నిర్వహిస్తారు. మార్గశిర మాసం సాధారణంగా డిసెంబర్ నెల నుంచి ప్రారంభమవుతుంది. ఈ నెలలో వచ్చే కొన్ని విశేష దినాల తేదీలు తెలుసుకుందాం. ఈ నెల అంటే డిసెంబర్ రెండవ తేదీ జ్యేష్ఠ కార్తె ప్రారంభం. ఆ రోజే చంద్రోదయం కూడా. ఐదవ తేదీ చతుర్థి వ్రతం. ఏడవ తేదీ సుబ్రహ్మణ్య షష్ఠి. పదకొండు మోక్షద ఏకాదశి, గీతా జయంతి. పదమూడు హనుమద్ వ్రతం, ప్రదోష వ్రతం కూడా. పద్నాలుగు దత్త జయంతి, తిరుప్పాళి యాళ్వార్ తిరు. పదిహేను మూలకార్తె, ధనుస్సు సంక్రమణం అంటే ధనుర్మాసం ఆ రోజు నుంచి ప్రారంభమవుతుంది. పద్దెనిమిది సంకటహర చతుర్థి. ఇరవై ఆరు సఫల ఏకాదశి. ఇరవై ఎనిమిది పూర్వాషాఢ కార్తె ప్రదోష వ్రతం. ఆ రోజే శని త్రయోదశి కూడా. నాలుచాంతిరు అని వైష్ణవులు విశేషంగా ఈరోజు పూజలు చేస్తారు. ఇరవై తొమ్మిది మాస శివరాత్రి, తొండరప్పాడి ఆళ్వార్, పెరియ నంబితిరు వీరి పూజలు కూడా ఈరోజు చేస్తారు. ముప్పై అమావాస్య. ఇవి మార్గశిరంలో ముఖ్యమైన పర్వదినాలు. జ్యోతిష శాస్త్రం ప్రకారం చైత్రమాసంతో తెలుగు నెలలు ప్రారంభమవుతాయి. ఇది అందరికీ తెలిసిందే. అయితే ఋగ్వేద కాలంలో మార్గశిర మాసంతోనే తెలుగు నెలలు హేమంత ఋతువులో ప్రారంభమైనట్లు తెలుస్తోంది. మార్గశిర నక్షత్రంలో ఉన్న పౌర్ణమి గల మాసం మార్గశిరం కనుక మార్గశిర మాసం పరమ పవిత్రం.
ఈ నెలకు భగవంతుడు ప్రాధాన్యత కలిగించాడు. నక్షత్ర మండలంలో మూడు నక్షత్రాలు శీర్షాకృతిని పోలి ఉంటాయి కనుక ఈ నెలను పూర్వం మృగశీర్ష అని పిలిచేవారు. కాలక్రమేణా దైనందిన వ్యవహారంలో మృగశిర మార్గశిర అయిందని అంటారు. పౌర్ణమి రోజున మృగశిర నక్షత్రంలో చంద్రుడు ఉదయించే నెల ఈ మార్గశిర మాసం. మార్గశిరం విశిష్టతను స్వయంగా శ్రీకృష్ణ పరమాత్మే భగవద్గీతలో ప్రవచించారు. మాసానాం మార్గశీర్షోహం. వేదాలలో సామవేదాన్ని, ఛందస్సులో గాయత్రి ఛందస్సును, మాసాలలో మార్గశిర మాసాన్ని, ఋతువులలో వసంత ఋతువు అత్యంత విశిష్టత కలవి అని అంటూ సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్ముడు భగవద్గీతలోని విభూతి యోగంలో చెప్పాడు. అంటే హిందువులకు ఈ నెల ఎంత పవిత్రమైందో తెలుస్తుంది. మోక్ష గ్రంథమైన భగవద్గీత అవతరించింది కూడా ఈ మాసంలోనే. హిందువులు తిరుప్పావై చదువుతూ పరమ భక్తితో చేసుకునే ధనుర్మాసం వ్రతం కూడా ఈ మాసంలోనే మొదలవుతుంది. ఈ మాసంలో విష్ణు ప్రీతిగా చేసే ఏ చిన్న పుణ్యకార్యమైనా శుభ ఫలితాలను ఇస్తుంది. ధనుర్మాసం ప్రారంభం. ఇంకో విశేషం ఏమంటే ధనుర్మాసం కూడా ఇదే నెలలో ప్రారంభమవుతుందని చెప్పుకున్నాం కదా. అప్పటి నుంచి సంక్రాంతి వరకు సంప్రదాయాలను పాటించే ప్రతి ఇంటి ముంగిట రంగవల్లులు అంటే ముగ్గులు వెల్లి విరుస్తాయి. ఇంటి ముంగిట్లో వేసే ముగ్గులు ఇంటికి ఎంతో శోభనిస్తాయి. సూర్యోదయానికి పూర్వమే నిద్ర మేల్కొని తలపై చన్నీటితో స్నానం చేసిన వారికి చలి బాధ ఉండదంటారు. బ్రాహ్మీ ముహూర్తంలో ఆ నీళ్లలో అగ్ని, సూర్యుడు ఉంటారని చెబుతారు. అందువల్ల బ్రాహ్మీ ముహూర్తంలో స్నానం చేసి సంధ్యావందనం, జపం, ధ్యానం చేస్తే సూర్యశక్తి శరీరాన్ని ఆవహిస్తుంది. అగ్ని వల్ల వచ్చే తేజస్సు మనస్సును, బుద్ధిని చైతన్యవంతం చేస్తాయి. అందుకే మార్గశిర మాసంలో ధనుర్మాసం మొదటి రోజు తెల్లవారుజామున నిద్రలేచి స్నానం చేయాలనే నియమం పెట్టారు. ఈ మార్గశిర మాసంలోని మొదటి రోజు పాడ్యమి రోజున నదిలో స్నానం చేసి దీపాలు విడిచిపెట్టడమే కాదు, పోలి కథను కూడా చదువుకోవడం శుభప్రదం అని అంటారు. ఈ నెలలో కార్తికేయుడు, కాలభైరవుడు, దత్తాత్రేయుడితో పాటు శ్రీ మద్ భగవద్గీత కూడా ఆవిర్భవించింది. మాసాలలో అగ్రగామి అయిన మార్గశీర్షం లేదా మార్గశిర మాసమే తన స్వరూపమని శ్రీకృష్ణుడు చెప్పాడు. సాక్షాత్తు లక్ష్మీనారాయణ స్వరూపమైన ఈ నెలలో ప్రతిరోజు శుభప్రదమైనదే. నమస్కారం.